హాయ్ ఫ్రెండ్స్, తెలుగు చిత్ర పరిశ్రమ భారీ భారీ స్థాయికి పెరిగినట్టుగా తెలుస్తుంది. అయితే టాలీవుడ్ నుంచి ఏ సినిమా వస్తుందన్నా దానికి ఒక లెక్కలో ఉంటుంది. ఆ రేంజ్లో ఉన్న సినిమాలే మనం ఇప్పుడు వార్ టూ, ఘాటి. అయితే ఈ రెండు సినిమాల్లో ముఖ్య రోల్లో నటిస్తున్నవారు ఘాటి సినిమాలో అనుష్క మెయిన్ రోల్ లీడ్ రోల్లో నటిస్తుంది. అలాగే వార్ టూ సినిమాలో మన యంగ్ టైగర్ ఎన్టీఆర్, హృతిక్ రోషన్ ఇద్దరు నటిస్తున్నారు. అయితే ఇద్దరు సినిమాలు రావడంతో తెలుగు భారీ స్థాయి పెంచుకుపోయినట్టుగా తెలుస్తుంది. అయితే తెలుగులో ఏ సినిమా వస్తున్నా డిఫరెన్స్ అటు అన్ని భాషల్లో, పలు భాషల్లో తమిళ, కేరళ, కన్నడ, హిందీ చిత్రాల్లో బాగా డిస్కౌంట్ పెరిగిపోయింది. అయితే అన్ని భాషల్లో వచ్చిన తెలుగు మార్కెట్తో పోల్చుకుంటే అన్ని స్టేట్లో ఉన్న సినిమాల రేంజ్ కూడా ఏమాత్రం కూడా లేకపోవడంతో టాలీవుడ్కు రేంజు రేటు బాగా పెరిగిపోయినట్టుగా తెలుస్తుంది. టాలీవుడ్ నుంచి ఏ సినిమా వస్తుందన్న పలు భాషల్లో తారస్థాయికి చేరుకున్నట్టుగా తెలుస్తుంది. ఆ అలాంటి దాంట్లో యంగ్ టైగర్ ఎన్టీఆర్ నటిస్తున్న బాలీవుడ్ సినిమా వార్ టూ. అయితే ఇందులో హృతిక్ రోషన్, ఎన్టీఆర్ కలిసి నటిస్తున్నారు. ఈ సినిమాని ఆలియన్ ముఖర్జీ దర్శకత్వం వహిస్తున్నాడు. యష్ రాజేష్ ఫిల్మ్ నిర్మిస్తున్న భారీ అంచనాల మధ్య వస్తున్న వార్ టూ సినిమాని ఆగస్టు పద్నాలుగున వరల్డ్ వైడ్గా రిలీజ్కు సిద్ధంగా ఉన్నట్టుగా తెలుస్తుంది. అలాగే టాలీవుడ్ కింగ్ అనుష్క శెట్టి లీడ్ రోల్లో నటిస్తున్న సినిమా ఘాటి. విభిన్న చిత్రాల దర్శకత్వంలో క్రిష్ జాగర్లపూడి దర్శకత్వంలో వస్తున్న ఈ సినిమాని మూవీ క్రియేషన్ నిర్మిస్తుంది. ఈ సినిమా జూలై పదకొండున వరల్డ్ వైడ్గా రిలీజ్కు సిద్ధంగా ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే ఈ రెండు సినిమాలు తమిళ రై థియేట్రికల్ రైట్స్ను క్లోజ్ చేసుకుంటూ ఇటు ఎన్టీఆర్ సినిమాకు, ఇటు అనుష్క సినిమాకు కోలీవుడ్ రైట్స్ను తమిళనాడులో ప్రముఖ ప్రముఖ చెందిన డిస్ట్రిబ్యూటర్ల సంస్థ thank you studio కొనుగోలు చేసినట్టుగా తెలుస్తుంది. ఈ విషయాన్ని అధికారికంగా సూచిస్తూ పోస్టర్లు రిలీజ్ చేసినట్టుగా తెలుస్తుంది. అయితే ఇప్పుడు తెలుగు భారీ స్థాయికి పెంచుకుపోతున్నట్టు తెలుగు పత్ర పరిశ్రమ గురించి తమిళనాడులో భారీ స్థాయిలో మంచి ప్రమోషన్తో ప్రముఖ thanks studio ఈ సినిమాని రైట్స్ను కొనుక్కున్నట్టుగా తెలుస్తుంది. దీన్ని బట్టి చూడాలి తెలుగు థియేట్రికల్ రైట్స్ ఏ విధంగా ఉన్నాయో, తెలుగు తెలుగు చిత్ర పరిశ్రమ ఎంతలా ఉంటుందో తెలుస్తుంది ఫ్రెండ్స్.